ఈరోజు దేవుని వాగ్దానము, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఎవరైతే నమ్మకముగా ఉంటారో అలాంటి వారికి దీవెనలు మెండుగా కలుగుతాయి. ఈ లోక విషయంలో చూసినప్పుడు ఎవరైనా మీరు ఒక యజమానుని కింద పనిచేస్తూ ఉన్నప్పుడు ఆ యజమానునికి నమ్మకముగా ఉంటే ఆ యజమానుడు మిమ్ములను అనేక వాటి మీద నియమిస్తాడు. అదేవిధంగా దేవుడు కూడా దేవుని సన్నిధిలో ఎవరైతే నమ్మకముగా ఉంటారో వారిని దేవుడు మేలుగా ఆశీర్వదిస్తాడు. అన్నిటికంటే ఎక్కువగా హెచ్చిస్తాడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. భల నమ్మకమైన మంచి దాసుడా అని ప్రభువు పిలుస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. చూడండి, మత్తయి సువార్త 25 అధ్యాయంలో చూసినప్పుడు 5 తలాంతులు గలవాను మరి 5 తలాంతులు సంపాదించాడు, మరి 2 తలాంతులు గలవాడు 2 తలాంతులు సంపాదించాడు. వారిని చూచి ప్రభు అంటాడు, బల నమ్మకమైన మంచి దాసులు, మీరు నాతో పాటు సంతోషించుడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతును అనుగ్రహిస్తాడు. బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు మరి పరిశుద్ధ వరములు, పరిశుద్ధాత్మ వరములు అనేక రకములుగా ఉన్నవి. వాటన్నిటి ద్వారా మీరు ఫలించి మరి మీరు అభివృద్ధి చెంది దేవుని సన్నిధిని కట్టండి. మరి మీ ఆత్మవరముల చేత దేవుడిచ్చిన టాలెంట్స్ అని ఇంగ్లీష్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. కాబట్టి ఆ తలాంతుల ద్వారా దేవుని యొక్క కృపావరముల ద్వారా మీరు అభివృద్ధి చెంది మరి దేవుని రాజ్యము ఇంకా విస్తరించినట్లుగా, అనేక ఆత్మలు రక్షింపబడినట్లుగా మీరు ఫలించాలని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి దేవుడు సామర్థ్యము కొలిది దేవుడు ఇచ్చిన తలాంతులను ఉపయోగించుకుని మీరు ఇంకను అభివృద్ధి చెందినప్పుడు దేవుడు బల నమ్మకమైన మంచి దాసులారా అని ప్రభువు పిలుస్తాడు. కలిగిన వారికి ఇంకను అనుగ్రహిస్తాడు. ఉన్న తలాంతుల కంటే ఇంకను ఎక్కువ తలాంతులు, ఎక్కువ టాలెంట్స్ దేవుడు అనుగ్రహించి వారు ఇంకా అభివృద్ధి పొందినట్లు దేవుడు చేస్తాడు. చూడండి, ఒక్క తలాంతు గలవాడు తన తలాంతును దాచిపెట్టేశాడు. దేవునికి ఉపయోగం లేకుండా, ఎవరికి ఉపయోగం లేకుండా దాచిపెట్టి దేవుని ఎదుట నిలబడుతూ ఉన్నాడు. నీవు కఠినుడవు, నీవు తీర్పు తీర్చువాడవు, కాబట్టి నీ తలాంతును నేను దాచిపెట్టేశాను అని చెప్తూ ఉన్నాడు. చూడండి, దేవుడిచ్చే తలాంతును దాచిపెట్టుకుని మరి నీకు ఉపయోగం లేకుండా, ఎవరికి ఉపయోగం లేకుండా ఆ భూమిలో దాచిపెట్టడం వల్ల నీవు శాపగ్రస్తుడవైతావు, దేవుని ఉగ్రత దినమందు తీర్పులోనికి వెళ్ళిపోతావు అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు ఏ తలాంతు అయితే నీకు ఇచ్చాడో ఆ తలాంతును నువ్వు దాచిపెట్టుకోకూడదు. ఒకరికి పాటలు పాడే తలాంతు ఉండవచ్చు, వాక్యం వివరించే తలాంతు ఉండవచ్చు, ఆత్మవరములు ఉండవచ్చు, పరిశుద్ధాత్మ అనుభవము కలిగిన వారు ఉండవచ్చు, ప్రవచించు వరములు కలిగి ఉండవచ్చు. అయితే ఇవన్నీ కలిగి ఉండి కూడా మీరు వాటిని దాచిపెట్టుకుని మరి నశించిపోవద్దు. దాచిపెట్టుకోవడం అంటే దాన్ని చల్లార్చుకోవటము, దాన్ని వ్యర్థముగా పారవేయటం లాంటిదే. కాబట్టి అది నిన్ను వెలిగించకుండా అయిపోతుంది. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, నీవు వాక్యం చెప్పగలిగితే దాన్ని దాచిపెట్టుకోకు. నీవు పరిశుద్ధాత్మ వరం కలిగి ఉంటే దాన్ని దాచిపెట్టుకోకు. స్వస్థత వరం కలిగి ఉంటే దాన్ని దాచిపెట్టుకోవద్దు. కాబట్టి నీవు ఏ తలాంతు కలిగి ఉన్నా దేవుని సన్నిధిలో దానిని ఉపయోగించి నీవు ఇంకానూ అభివృద్ధి చెందు. అప్పుడు దేవుని రాజ్యము బహుబలంగా కట్టబడుతుంది. దేవుని సువార్త విరివిగా ప్రకటించబడుతుంది. నీ తలాంతులను బట్టి అనేకులు ఆశీర్వదింపబడతారు, దీవెన పొందుతారు. అప్పుడు దేవుని రాజ్యము బహుగా కట్టబడుతుంది. దేవుడు నిన్ను చూచి బల నమ్మకమైన మంచి దాసుడా, చిన్న దాంట్లో నమ్మకముగా ఉన్నావు, నేను ఇచ్చిన ఈ చిన్న మరి టాలెంట్లో నమ్మకముగా ఉన్నావు, ఈ తలాంతులో నమ్మకముగా ఉన్నావు, కాబట్టి అన్నిటి మీద ఇంకా ఘనమైన వాటి మీద నిన్ను నియమిస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు ఫలించే వారిని ఇంకా ఫలించేటట్లు చేస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించవలెనని, దానిలోని పనికిరాని తీగలను తీసి పారవేయునని దేవుని వాక్యం తెలియజేస్తుంది. చూడండి, దేవుడు ప్రతి వారిని ఫలించాలని కోరుకుంటున్నాడు, సమృద్ధిగా ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుడిచ్చిన తలాంతును ఉపయోగించుకుని నువ్వు ఇంకను ఎదగాలి, దేవుని సన్నిధిలో అభివృద్ధి చెందాలి, ఇంకా తలాంతులు పొందుకోవాలి, ఇంకా అభివృద్ధిని చూడాలి అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఆత్మపూర్ణుడిగా ఉన్నావా? ఇంకా అభిషేకమును పొందుకో. బుద్ధిగల కన్యకలు మనం చూచినప్పుడు వారు తైలముతో నింపబడి ఉన్నారు, వారి దీపములు వెలిగింపబడుతున్నాయి. అయినా సరే వారు సిద్ధులలో కూడా నూనెను సిద్ధపరచుకున్నారు. అటువంటి మరి దేవుడిచ్చిన దానికంటే ఇంకా ఎక్కువగా నింపబడాలి. ఇంకా నీ తలాంతు ద్వారా ఇంకా ఎక్కువ అభిషేకమును పొందుకోవాలి, ఆత్మవరములు పొందుకోవాలి, ఇంకా జ్ఞానవాక్యం పొందుకోవాలి, ఇంకా నీవు దేవునిలో అభివృద్ధి చెందాలి. అంతే తప్ప దేవుడిచ్చిన దాన్ని దాచిపెట్టేసుకుని నీవు ఎందుకు పనికిరానిగా సోమరిగా ఉండకూడదని దేవుని వాక్యం చెప్తుంది. వాక్యం చెప్తున్నావా? ఇంకా దేవుని మర్మములు నీవు చెప్పబడేటట్లు దేవుని కృపావరములు పొందుకో, ఇంకా అభిషేకమును పొందుకో. ఆత్మల భాషలు మాట్లాడుతున్నావా? భాషలకు అర్థం చెప్పే వరములు పొందుకో. ఒకవేళ నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన బహుబలంగా చేస్తున్నావా? ఇంకా ప్రార్థనాత్మను పొందుకో. అన్ని విషయములో అభివృద్ధి పొందమని దేవుని వాక్యం చెప్తుంది. నమ్మకముగా ఉండి దేవుని సన్నిధిలో దేవుడిచ్చిన దానికంటే రెట్టింపులు దీవెనలు పొందుకో, ఆశీర్వదింపబడు. నీకు ఇచ్చిన తలాంతు దాచిపెట్టుకోవద్దని దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది. కొంచెములో నమ్మకముగా ఉన్నవాడు అన్నింటిలోనూ నమ్మకముగా ఉండెను. మరి కొంచెములో నమ్మకము లేనివాడు అన్నిటి విషయంలో నమ్మకముగా ఉండడు. కాబట్టి దేవుని సన్నిధిలో నమ్మకముగా ఉండి మరి దేవుని దీవెనలు పొందుకోవాలని దేవుని వాక్యము తెలియజేస్తుంది. నీ విశ్వాసము కొద్దిగా ఉన్నదా? నువ్వు ఇంకను విశ్వాసమును పొందుకో, పరిపూర్ణ విశ్వాసమును పొందుకో, అద్భుత కార్యములు చూడు. దేవుడు అదే చెప్తూ ఉన్నాడు. నీ విశ్వాసమును పెంపొందించుకో. నీవు మొదట ఏ స్థితిలో ఉన్నావో అదే స్థితిలో ఉండిపోవద్దు. నువ్వు అభివృద్ధి చెందాలి. మరగుజ్జులాగా ఉండిపోకూడదు. నువ్వు ఫలింపని చెట్టులాగా ఉండిపోవద్దు. అంజూరపు చెట్టును చూసినప్పుడు ఆకులు మాత్రమే ఉన్నాయి, దాంట్లో ఫలము లేదు. ఆ విధంగా మనం క్రైస్తవులుగా ఉండకూడదు. దేవుడు మనల్ని దీవించిన కొలది అభివృద్ధి చెందండి. ఆత్మవరములను అపేక్షించుడి, పరిశుద్ధాత్మ వరములను అపేక్షించండి మరియు దేవుని కృపావరములు పొందుకొనండి. ఇప్పుడున్న దానికంటే ఇంకా దేవునిలో ఎదగాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఇంకా ఆశీర్వదింపబడు, ఇంకా దీవింపబడు. దేవుడు ఈ వాగ్దానమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.